యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. Kreesthuకు విరోధంగా వచ్చే Kreesthu విరోధులతో ఏ వివాదానికైనా శాంతియుత పరిష్కారానికి నేను రెడీ అండి. లేదా Bible తో ధీటుగా జవాబు చెప్పడం మీరంతా మన channel ప్రారంభం నుండి చూస్తున్నారు. మీరంతా మన ఛానల్ని ఎంతో ఆదరిస్తూ వస్తున్నారు. Thank you once again. క్రైస్తవ సమాజంలో కూడా కొన్నిసార్లు అనుకోకుండా వివాదాలు అనేటువంటివి చెలరేగుతున్నాయండి. వీలైనంత వరకు పెద్దరికంగా ఒక అన్నగా వాటిని అణిచివేసే ప్రయత్నాలు నేను చాలా మటుకు చేసి సక్సెస్ఫుల్ సాధించాను. దానికి మీరే సాక్షులు. మన వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చాలా అల్పుణ్ణి, చాలా చాలా అల్పమైన వ్యక్తిని. ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చాలా చిన్నవాడిని అయినప్పటికీ డిప్యూటీ సీఎంతో కూర్చునే స్టేజీ షేర్ చేసుకునే ఆధిక్యత ప్రభు తన కృపను బట్టి నాకు ఇచ్చారు. గతంలో ఒక కలెక్టర్ గారి సమక్షంలో, మంత్రులు, ఎంపీల సమక్షంలో చక్కటి వాక్య సందేశాన్ని అందించే కృప ప్రభు నాకు ఇచ్చారు. దీన్ని బట్టి నేనెంతో సంతోషిస్తూ ప్రభువును బట్టి గర్వంగా ఈ విషయాలు మీతో చెప్తున్నా. అల్పుణ్ణి, దీనుణ్ణి, ఎందుకు మా పనికిరానటువంటి వ్యక్తిని, మాట్లాడటం కూడా సరిగా చేతగాని వ్యక్తిని, జ్ఞానం లేని వాణ్ణి అయినా తన జ్ఞానమిచ్చి తన మహాకృపను బట్టి మరి సంఘ పరిచర్యలోనూ సోషల్ మీడియా పరిచర్యలోనూ ప్రభు నన్ను వాడుకుంటున్నారు అని నేను సంతోషంగా మీకు తెలియజేస్తున్నా. సాధ్యమైనంత వరకు ఈ క్రైస్తవ వివాదాలైతే అణిచివేసే ధోరణితోనే ఉంటానండి. సాధ్యమైనంత వరకు ఒకవేళ శత్రువునైనా మళ్ళీ నేనే ఫోన్ చేస్తాను, నేనే మాట్లాడతాను, నేనే కదిలించుకుంటాను, నేనే సారీ చెప్తాను, నేనే తగ్గించుకుంటా. దీనికి నా దేవుడే సాక్షి. రైట్. అయితే క్రొత్త సంవత్సరం వచ్చాక ఒక 2 రోజుల క్రితం అనుకుంటానండి బహుశా, మరి పిల్ల సర్పాలు అంటూ ఒక టైటిల్తో నేను ఒక పోస్ట్ చేయటం జరిగింది.
దానిలో VKR ఫోటోతో పాటుగా VP Reddy ఫోటోను కూడా వేయటం జరిగింది. అయితే నేను వారి వాక్యాన్ని ముఖ్యంగా విమర్శించాను, వారు చేసే తప్పు బోధను ఖండించాను. దానికి కూడా ఒక రీజన్ మీకు చూపించి ఆ రీజన్ ప్రకారంగా నేను మాట్లాడటం జరిగింది. అదే వీడియోలో మరొక కొన్ని విషయాలు కూడా నేను ప్రస్తావన చేయటం జరిగిందండి. అంటే నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది, ఎందుకు వీళ్ళని విమర్శ చేయాల్సి వస్తుంది, VP రెడ్డిని ప్రక్కన పెడితే ఏమండి, లేక VP Reddy గారిని మనం ప్రక్కన పెడితే విజయ్ కుమార్ గారి గురించి మనం ఆలోచిస్తే ఎందుకు నేను ఇతన్ని ప్రస్తావన చేశాను అని మనం ఆలోచన చేస్తే, నా యొక్క ప్రస్తావన అనేటువంటిది Kreesthu విరోధులుగా జీవించేటువంటి, Bible కు వ్యతిరేకులుగా జీవించేటువంటి కరుణాకర్ యొద్ద నా ప్రస్తావన తెచ్చారండి. నా ప్రస్తావన తెస్తూ Bible ఇతనికి తెలియదు అంటూ మాట్లాడటం జరిగింది. ఇది ఒక విధంగా నన్ను అవమానించినట్లయింది. రెండు, మరలా తిరిగి ఆ ఏదో పాస్టర్ గారి కుమారుడైనంత మాత్రాన వాళ్ళకి Bible ఎలా తెలుస్తుంది, మేమైతే థియాలజీ చేశాం అంటూ మాట్లాడటం కూడా, అది కూడా నాకు బాధ అనిపించింది. సో కనుక కొన్ని విషయాలను బట్టి ఇలా మాట్లాడొద్దు, ఇది తప్పు, మరి నీకు సరిగా వాక్య జ్ఞానం కలిగిన వాడివైతే Bible లో బొట్టు పెట్టుకోవద్దు, అలంకరణ చేసుకోవద్దు అని Bible చెప్తుంటే వాటి గురించి మేము పట్టించుకోము, మాట్లాడము, వాళ్ళ ఇష్టానికి వదిలేస్తాము, Bible లో లేదు అంటూ దాదాపుగా అలాంటి అర్థం స్ఫురించేటట్లుగా మీరు మాట్లాడితే దాన్ని ఖండిస్తూ బుద్ధి చెప్పి వారికి జ్ఞానోపదేశం చేశాను వీడియో ద్వారా. Bible లో ఉంది కదండి, ఈ అంత్యకాలంలో కొందరు మూర్ఖంగా మాట్లాడినప్పుడు, క్రైస్తవుల్లో కూడా తెలిసి తెలియక మాట్లాడినప్పుడు మరి వారికి బుద్ధి చెప్పుము, గద్దించుము అని పౌలు గారు తిమోతిని హెచ్చరించినట్లుగా పత్రికల్లో మనం చూస్తాం. సరే, అయినా సరే ఆయనకి విరోధంగా, మరి నాకు విరోధంగా ఓ వ్యక్తి తన అక్కసును వెళ్ళకక్కాడు అంటూ ఈరోజు విజయ్ కుమార్ పోస్ట్ చేయటం జరిగింది. దాన్ని చూసి దానికి కౌంటర్గా, దానికి రిప్లైగా ఈ వీడియో నేను కూడా తిరిగి మళ్ళా పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోలో తను నీతిమంతుడుగా, తన స్వనీతిని బట్టి తానేదో నీతిమంతుడని భావిస్తూ నేను నీతిమంతుణ్ణి, ఏ తప్పు మాట్లాడలేదన్నట్లుగా ఆయన వీడియో పోస్ట్ చేశాడు. అయితే ఆయన తప్పేంటో మరొకసారి ఎత్తి చూపించడానికి నేను ఈ పోస్ట్ పెడుతున్నాను. Okay, right. ఇప్పుడు మధ్యలో మీరేం అడగొచ్చు అంటే, అన్న అది ఏముందిలే, అతనంటే ఏదో చిన్నోడు, తెలిసి తెలియక వయసులో మీకంటే చిన్నోడు గనక ఏదో పెట్టేశాడు అనుకోండి, మరి మీరు అట్లా చేయటం బాగోలేదు కదా, ఫోన్ ద్వారా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా, ఇట్లాంటి విషయాలు పబ్లిక్లోకి ఎందుకు అని మీరు ఖచ్చితంగా comment చేస్తారు, లేదా మనసులోనైనా నొచ్చుకుంటారు, నాకు తెలుసు. అందుకనే నేను డైరెక్ట్గా ఫోన్ చేశాను ఈ విషయాలతో మాట్లాడాలని, ఇంతటితో దీన్ని ఫుల్ స్టాప్ పెడదామని. అయితే అతను నా ఫోన్కి ఆన్సర్ చేయలేదు. గతంలో కూడా నేను ఫోన్ చేశాను, నా ఫోన్కి ఆన్సర్ చేయలేదు. కనుక నా మీద బురద చల్లేసి వదిలేశాడు గనక నేను ఆ బురదను కడుక్కునే ప్రయత్నంలో భాగంగా లేదా జవాబిచ్చే భాగంగా సత్యాన్ని అసలు ఏంటి అన్నటువంటి విషయాలు మీకు తెలియాలి గనక నేను ఈ పోస్టు మీ దగ్గరకు తీసుకొస్తున్నాను. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. జాగ్రత్తగా వినండి. ఏముండయి, కరుణాకర్ వీడియోలు చేసేటప్పుడు చెప్తాను, కాఫీ తాగుతూ టాఫీగా వినండి. ఓకే, ఇది కాస్తంత లెంతీగానే ఉంటుంది, అయినా సరే ఖచ్చితంగా మీరు వింటారు. విన్న తర్వాత మీ అభిప్రాయాలు share చేయండి మీకు ఇష్టమైతేనే, లేదా విని వదిలేసేయండి. రైట్. అయితే మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా వెంటనే ఇప్పుడే subscribe చేయండి. ఓకే అండి, ఏం చెప్పాను, దయచేసి ఈ వీడియోని స్టాప్ చేయండి, ఇక్కడే ఆఫ్ చేయండి, వీడియోలోకి వెళ్ళండి. మన వీడియో కింద ఆ like బటన్ ఉంటుంది కదా, like చేయండి మీకు నచ్చితే. అట్లాగే comment రాసే ప్రయత్నం చేయండి. అట్లాగే ఈ వీడియోని ఇతరులకు కూడా తర్వాత అయినా share చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కొత్తవారైతే వెంటనే subscribe చేయటం మర్చిపోకండి. Once again thank you, God bless you. ఇకపోతే విషయాల్లోకి వద్దామండి. మీకు ఒక విషయం తెలియాలండి. ఇక్కడ అసలు ఈ చిన్న వివాదానికి కారకులు ఎవరు మీకేమర్థమవుతుందంటే, డైరెక్ట్గా సోషల్ మీడియాలో జాన్ బాబు గారు వీడియో పెట్టాడు కాబట్టి తర్వాత VKR video పెట్టాడు అని మీకు అర్థమవుతుంది. కానీ తెరచాటున ఏం జరిగింది, నా గురించి బ్యాడ్గా మాట్లాడటం జరిగింది. మీకు అర్థమైందా? అది కూడా మరి కరుణాకర్తో మాట్లాడటం జరిగింది. కరుణాకర్ నాకు ఆ విషయాలు చెప్పాడు. సరే, ఇక్కడ కరుణాకర్ నాకు ఆ విషయాలు చెప్పాడంటే ఇప్పుడు కరుణాకర్ మీ ఇద్దరి మధ్య కలహాలు పెట్టాడండి అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా నేను అప్పుడప్పుడు కరుణాకర్తో మాట్లాడటానికి ఫోన్ చేస్తాను. వాస్తవంగా ఈ క్రొత్త సంవత్సరంలో జనవరి నెలలో మొన్న నేను ఫోన్ చేశాను, ఆయన లిఫ్ట్ చేశాడు. ఆ మాట ఆ మాట మాట్లాడుకుంటూ, సరే నేనేంటంటే ఆ కేసు విషయాలు ఎంతవరకు వచ్చినా ఏంటి, ఆయన మీద కేసు జరుగుతుంది కదా, అని కనుక్కోవటానికి చేశాను. సరే, ఈ తర్వాత క్రొత్త సంవత్సరం కనుక ఆ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి కూడా చేశాను ఒక విధంగా. ఈ విషయాల్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమండి, నేను మొన్న విజయ్ కుమార్కి ఫోన్ చేశాను, అయితే నాకు ఒక అవసరం పడింది, ఆ అవసరంను బట్టి నేను చేశాను ఆయనకి. అయితే ఆ తర్వాత మాట మాట మాట్లాడుకుంటూ వచ్చి, సరే ఏదో నేను Bible రత్న, నాకు Bible బాగా తెలుసు అని అందరూ క్రైస్తవులు ఒప్పుకుంటారు చాలామంది, చాలా వరకు నేను Bible మీద పట్టుంది, జాన్ బాబు గారు కూడా మరి నా గురించి Bible రత్న అంటాడు, లేకపోతే Bible నీకు చాలా పట్టుంది అని నాతో మాట్లాడారు గతంలో. కాకపోతే ఆ వీడియో నేను పోస్ట్ చేయొద్దు అన్నాడు కానీ పోస్ట్ చేయలేదు అంటూ, మరి మీకు Bible తెలియదు, మీరు నాతో డిబేట్ చేసిన తర్వాత జాన్ బాబుకి అసలు Bible ఏం తెలియదు, ఆయన వేస్ట్ శుద్ధ దండగా, Bible తెలిసినటువంటి నాతో నువ్వు డిబేట్ చేయాలి, నాలాంటి వాడు నేను Bible రత్న అని చెప్పాలి తప్ప ఇది తప్పు అని మీకు Bible తెలియదు అన్నట్టుగా మాట్లాడాడండి టోటల్ సారాంశం అని చెప్పాడు నాకు. మరి నాకు ఇబ్బందిగా ఉంటుంది కదండి, నాకు బాధేస్తుంది కదండి. సరే, Bible మరి ఇంత తెలిసిన అతను బొట్టు పెట్టుకోవద్దా, బొట్టు పెట్టుకోవచ్చా, బొట్టు పెట్టుకోకూడదా క్రైస్తవులు అన్న సంగతి ఇతనికి తెలియదు. థియాలజీ చేశాను, రీసెర్చ్ చేశాను, డాక్టరేట్లు చేశాను, అబ్బో డిగ్రీలు మాకున్నాయి, అవన్నీ మడిచి ఏమండో VKR గారు మీ జేబులో పెట్టుకోండి. ఏసై దగ్గర ఏ డిగ్రీలు చెల్లవు, ఏ థియాలజీలు చెల్లవు. అర్థమైందా? ఏసై శిష్యులు ఎవరు డిగ్రీలు చేయలే. అర్థమైందా? ఎవరు కూడా ఎక్కడ డిగ్రీలు చేసి సంపాదించిన వాళ్ళు ఏం లేరు. ఒకవేళ పౌలు గారిని తీసుకున్న గమలీయేలు పాదాల యొద్ద ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నాడని ఉంది, డాక్టరేట్ పొందుకున్నాడనో డిగ్రీలు థియాలజీలు చేశాడనో లేదు. పేతురున్నాడు, ఏ డిగ్రీలు లేవు, మంచి పరిచర్య చేశారు. మనకంటే ముందు కాలంలో ఉన్నటువంటి భక్తులు ఏ డిగ్రీలు లేవు, ఏ థియాలజీ లేవు. అర్థమైందా? భక్త సింగ్ గారు కానీ, ఎల్ఈఎఫ్ దానియల్ గారు కానీ, మరి లేకపోతే ఈ Bible మిషన్ దేవదాసయ్య గారు కానీ, ఇంకా ఎలాంటి పెద్దలను చూసుకున్నా ఏదో థియాలజీలు చేసి డాక్టరేట్లు చేసి అవేదో పెట్టి అదేదో గొప్ప పరిచర్య చేశారు అని చెప్పడం తప్పు. ముందు ఈ మాట మాట్లాడటం వెనక్కి తీసుకో, ఈ మాట శుద్ధ తప్పు. ఎన్ని డిగ్రీలున్నా అవన్నీ సున్నా. ఏసైతో వ్యక్తిగతమైన అనుభవం ఉండాలి, మారు మనసు పొందిన వాడివై ఉండాలి, అనుభవపూర్వకంగా ప్రభువుని ఎరగాలి. అనుభవం వేరండి, అక్షరం వేరండి. అక్షరం చంపుతుంది, ఆత్మ బ్రతికిస్తుంది. అనుభవం కలిగిన వాడు ఆత్మ కలిగిన వాడు అని అర్థం. అర్థమైందా? అక్షర జ్ఞానంతో ఇప్పుడు కరుణాకర్కి కూడా అక్షర జ్ఞానం ఉంది, Bible మీద పట్టుగా చదివాడు. మళ్ళా చెప్తున్నా, అప్పుడు చెప్పడం ఇప్పుడు చెప్తున్నా నేను, Bible మీద చాలా గ్రిప్ తెచ్చుకున్నాడు. I mean అక్షరార్థంగా మాత్రమే. అర్థమైందా? సైతాన్ కూడా జ్ఞానం ఇస్తుంది తన విరోధం మన Kreesthu విరోధులకి. కనుక సైతాన్ ఆ జ్ఞానం ఇచ్చింది. కరుణాకర్ కూడా Bible మీద పట్టుంది కాబట్టి పాస్టర్లు అతనితో డిబేట్ చేయలేకపోతున్నారు, చాలామంది దమ్ము చూపించలేకపోయారు.
అది చావో రేవో, చిన్నదో పెద్దదో, మంచో ఇంచో, నేను ముందుగా వెళ్ళి స్టార్ట్ చేసి మార్గం దారి తీసా, దారి వేశా. ఆ తర్వాత ప్రజలు వెళ్తున్నారు, ఇందులో తప్పేం లేదు. అర్థమైందా? కాబట్టి ఆ ఏదో నాకు రావాల్సిన మెప్పు ఏమండి, ఈయన స్వభావం ఏంటంటే ఆయనను మించి ఎవడైనా సోషల్ మీడియాలో దాడుతున్నాడు అంటే తొక్కే ప్రయత్నం చేస్తాడు. ఇది ఈయనలో ఉన్నటువంటి విషపూరితమైన లక్షణం. అందుకే పిల్లపాము అని వీళ్ళని సంబోధించాల్సి వచ్చింది ఒకటి. ఎందుకనంటే వీళ్ళ పునాదే అలాంటిది. అర్థమైందా? సరే, కొంత మట్టుకు మారాడు, ఇది కూడా ఒప్పుకొని తీరాల్సిందే. విజయ్ కుమార్ VKR గారు కొంత మట్టుకు మారాడు, రైట్. సరే, విషయాలు వినండి. ఎందుకనంటే తాను నీతిమంతున్నట్లుగా ఏమండి, దీనిలో కూడా ఎంత మోసం ఉందో తెలుసా? అరగంట మాట్లాడాడంట, అక్కడ ఎంతసేపు పెట్టాడండి? ఒక 7-8 నిమిషాలు మాత్రమే పోస్ట్ చేశాడు. మరి మిగిలిన ఎందుకు పోస్ట్ చేయలా? రంగు బయటపడిపోద్ది కదా, ఇంకా అనేక విషయాలు బయటకు వస్తాయి కదా. <laughs> మీకు అర్థమైందండి? అరగంట మాట్లాడితే ఇంచుమించుగా 30 నిమిషాలు మాట్లాడితే VKR గారు, మరి మీరు ఎందుకండి 7 నిమిషాలు 8 నిమిషాలు పెట్టి వదిలేశారు? ఓన్లీ నా టాపిక్ కొరకే పెట్టారు. ఇంక నేను చాలా సందర్భాలు రేజ్ చేశాను, వాటన్నిటి గురించి జవాబు చెప్పలేదేంటి? ఓన్లీ ఫోన్ కాలే వినిపించుకున్నారు. మరి ఆ బొట్టు గురించి కరెక్ట్ అయిన జవాబు ఇచ్చావా? ఇంక దాంట్లో నేను చాలా రేజ్ చేశానే, మరి వాటన్నిటి జవాబు చెప్పలేదేంటి? ఇంకా ఈయన నా గురించి విమర్శ చేస్తూ పెట్టిన వీడియోలో, I mean నా పేరు ఎత్తలేదండి, నా ఫోటో పెట్టలేదండి, అయితే నా సంభాషణ పెట్టాడు. సరే, తప్పేం కాదు, నేనైనా చేస్తాను. సరే, అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, సరే ఇప్పుడు ఏదో నాకు ఆయన విరోధిగా పూర్తిగా నాకు శత్రువు అండి అని మీరు భావించకండి. నిన్న నేను ఆ వీడియోలో కూడా చెప్పాను. సరే, కోపతాపంలో నేను మాట్లాడవచ్చు, లేకపోతే అతను మాట్లాడవచ్చు, లేకపోతే ఇంకోటి మాట్లాడవచ్చు, మాట్లాడుకుంటాం, తర్వాత ఒకటి అవుతామండి. సరే, టీ కప్లో తుఫాన్ లాంటివని భావించండి. ఇది ఒక వెర్షన్. దీన్ని బట్టి ఎవరు డిస్టర్బ్ అవ్వబాకండి. అర్థమైందా? ఊరక జస్ట్ వినండి, వదిలేసేయండి. అర్థమైందా? ఎవరు సత్యంగా మాట్లాడతారో, ఎవరు స్వచ్ఛంగా మాట్లాడతారో, ఎవరు యథార్థవంతులో మీ అందరికీ బాగా తెలుసు. ఓకే, ఈయన అహంకారం ఏంటంటే, ముందు ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. ఈయనకి బాగా అహంకారం ఏంటంటే, నేను బాగా థియాలజీ సబ్ చేశాను, మంచి పట్టున్నటువంటి పిడి సుందరరావు గారి దగ్గర శిష్యుణ్ణి, Bible జ్ఞానం బాగుంది, నన్ను అనేక మంది పిలుస్తున్నారు. ఎందుకని ఈ పై వేషాన్ని చూసి పిలుస్తూ ఉంటారండి. సరే, దేవుడు ఆడుకుంటున్నాడు అనుకుందాం, దేవునికి స్తోత్రం, మంచిది. ఒక్కొక్కరిని ఒక్కొక్క దాంట్లో దేవుడు వాడుకుంటాడు, సరే, దాన్ని కూడా యాక్సెప్ట్ చేద్దాం. ఇలాంటి అహంకారపూరితమైన ఈ వ్యక్తి ఏమంటాడు, నాకు Bible తెలియదు, సరే నాకేదో కొద్దిగా గొప్ప తెలుసు, అంతా నాకే తెలుసు, నేను ఎప్పుడు ఎక్కడ చెప్పలా.
అర్థమైందా విజయ్ కుమార్? నీకు కూడా అంతో కొంత తెలుసు, కానీ పూర్తిగా ఏ మానవుడికి Bible తెలియదు. ఇది ముందు నువ్వు కళ్ళు తెరుచుకొని చెవులు రిక్కించి విని మారు మనసు పొందు. అర్థమైందా? థియాలజీ చేసిన నాకు తెలుసు, జాన్బాబుకి ఏం తెలుసు, జాన్బాబు గారికి ఏం తెలుసు? పిచ్చి మాటలు మాట్లాడటం మానేసేయి. అర్థమైందా? మరి నీకు Bible తెలిసిన నీవు నీ యొక్క channel ఎప్పుడు స్టార్ట్ చేసావు బాబు? ఒకసారి మీకు ఆ డీటెయిల్స్ ఇస్తానండి. ముందు ఒక మొదటి పాయింట్గా మీకు ఆ డీటెయిల్స్ గురించి చెప్తా, ఓకే వినండి. VKR గారు, ఈయన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారండి ఈ విజయ్ కుమార్కి? 168K, 1,68,000 మంది సుమారుగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏమండే, ఈయన బాగా థియాలజీ తెలుసు, డాక్టరేట్ పుచ్చుకున్నాడు, మంచి మంచి స్టడీ చేశాడు, మంచి మంచి రీసెర్చరు, మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తాడు. అవో చాలా గొప్ప వ్యక్తి అండి. 1,68,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈయన ఛానల్లో ఎన్ని వీడియోలు పెట్టాడు? ఇంచుమించుగా 4000 వీడియోలు పెట్టాడు. అంటే 3.8 ఉందండి. చూసారా? మరి ఈ channel ఎప్పుడు స్టార్ట్ అయింది? వినండి, 2011లో జనవరిలో 19వ తేదీన స్టార్ట్ అయింది. మీకు అర్థమవుతుందా? 2011 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలండి? 11, 21, 22, 23, 24, 25 కూడా వచ్చేసినాయి. ఓకే, అంటే దాదాపుగా 14 సంవత్సరాలు అయింది. ఈయన 14 సంవత్సరాలు ప్రయాసపడితే 1,68,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. రైట్. అయితే వీడియోలు ఎన్ని పెట్టాడండి? ఇంచుమించుగా 4000 వీడియోలు, 3800 వీడియోలు పోస్ట్ చేశాడు. ఓకే, సరే, ఇక మన channel దగ్గరకు వద్దాం, కేవీ channel దగ్గరకు వద్దాం. అంటే Kreesthu vijayam. ఓకే, కేవీ channel మంది మన దాంట్లో సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారండి? 1,82,000 మంది ఉన్నారు. అంటే ఆయన కంటే మన దగ్గర సబ్స్క్రైబర్స్ అనేవారు అధికంగా ఉన్నారు. First point. ఎంతమంది ఉన్నారు? 68 అంటే 78, 79, 80, 81, 82 అంటే 14,000 ఎక్కువ ఉందండి. ఏమంటే ఈ 14 భలే లాజిక్గా వచ్చింది, లక్కీగా వచ్చింది. ఆయన స్టార్ట్ చేసి 14 సంవత్సరాలు అయింది. మనం స్టార్ట్ చేసి ఎంతండి? 2018, 19, 20, 21, 22, 23, 24, 25, ఏడేళ్లే, అంటే సగమే. ఏడేళ్లకి ఆయన కంటే 14,000 మంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ సంపాదించింది మన కేవీ channel.
ఓకే, VKR channel కంటే కేవీ channel ముందంజలో ఉంది. మరి ఈయన మనల్ని ఏమంటాడు? ఈయనకు Bible తెలియదు. మరి Bible తెలియకుండా సబ్స్క్రైబర్స్ ఎట్లా వచ్చారండి? నా మాటలు ఎట్లా ఆలకిస్తున్నారండి? ఒక్కొక్క మాట జాన్ బాబు గారు గంట చెప్తాడు, ఓకే ఓకే అంటాడు అని ఆ మధ్య ఏదో మాట్లాడాడు. మరి ఎంతమంది ఎందుకు వచ్చారు? మళ్ళీ నా వీడియోస్ ఏంటండి? 1.1 అంటే 1100. ఆయన వీడియోలు 3800. అన్ని వీడియోలు పెడితే నాకంటే వెనకున్నావు, నాకంటే ముందు స్టార్ట్ చేసావు, 7 ఏళ్ళు ముందు స్టార్ట్ చేసావు. నీకు అర్థమైందా? ఇది నీ థియాలజీ, నీకు ఇచ్చిన పవర్ ఇది. అర్థమైందా? నాకు థియాలజీ అక్కర్లా, నేను Kreesthuలో పుట్టా, మారు మనసు పొందా, ఒక దైవ సేవకుని కుమారుణ్ణి. ఏముండో ఇది కూడా విమర్శ చేశాడండి. ఏదో వాళ్ళ నాన్నగారు చేయబట్టుకొని, వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు కాబట్టి ఏదో చర్చిలోకి వెళ్ళి ఉంటే వాళ్ళకేం Bible తెలిసిద్ది, అంత మాత్రం సేవకులు అయిపోతారా, గొప్పోళ్ళు అయిపోతారా? ఇవన్నీ నీకెందుకు VKR చెప్పు? తల్లిదండ్రుల జోలు నీకెందుకు చెప్పు? మేము ఎప్పుడైనా మీ తల్లిదండ్రుల జోలు ఎత్తామా? ఎత్తలేదు కదా. అవును, నా తండ్రి గొప్ప దైవజనుడు, దేవుని కోసం సమస్తం త్యజించినటువంటి వ్యక్తి. మేము మారు మనసు పొందాం బాల్యకాలంలో, నీకంటే చిన్న వయసులో. మీరు ఎవరికి చిన్న వయసులో వెళ్ళి ఏదో Bible ట్రైనింగ్ చేశారు, that's all, అంతే. మీకు మారు మనసు తెలియదు. ఒక దైవజనుడి చేతి కింద మీరు ఎదిగిన వాళ్ళు కాదు. మారు మనసు అంటే తెలియదు. ఒక దయ్యాన్ని ఎప్పుడైనా నీ జీవితం వెళ్ళగొట్టావా? ఎప్పుడూ జరగలా. గతంలో ఏమనేవాడివి? అసలు దయ్యాలు లేవనేవాడివి. మరి దయ్యాలు వెళ్ళగొట్టే మా యొక్క దైవజనుడైనటువంటి బెల్లంపల్లి ప్రవీణ్ గారు పంచెందుకు చేరా ఇప్పుడు? ఏంటో ఈ మర్మం దేవుడికే తెలియాలి. అందుకే కదా జాన్పాల్ దుమ్మెత్తిపోసేది నీ మీద. ఏముండయి, ఈయన ఎంత తెలివిగలవాడంటే మళ్ళీ చాలాసార్లు ఆయన ఏదైనా ఖండించి ఆయనకి ధీటుగా జవాబు చెప్పేవారి జోలికి రాడండి. మెత్తగా ఉంటారు చూసారా, వాళ్ళను తొక్కాలని ప్రయత్నం చేస్తాడు. ఓఫీర్ అన్న గారి కంటే నువ్వు పెద్ద తెలివిగలవాడివా? అంత అనుభవం ఉందా నీకు? Bible నీకు అంత బాగా తెలుసా? అట్లాగే లేకపోతే మన చిలకలూరిపేట ఆయన పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకంటే బ్రహ్మాండమైన పరిచయం నువ్వు చేస్తున్నావా? ఏమండి, ఆయన్ని విమర్శించాడు. సరే, ఇట్లా సరే విమర్శ అంటే సద్విమర్శ చేయండి, వాక్యంలో తప్పులు ఉన్నప్పుడు ఖండించండి. కానీ మళ్ళీ వీపీ రెడ్డి జోలికి వెళ్ళండి. మీరు గమనించారు ఎప్పుడైనా మీ ఇతని లైఫ్లో ఏనాడు కూడా వీపీ రెడ్డిని విమర్శ చేసిన పాపాన పోలేదండి. <laughs> అవసరమైతే అమ్మతేజనన్న ఖండించాడు కానీ, ఏదో వాళ్ళ మధ్య కాంప్రమైజ్ కుదిర్చే ప్రయత్నం చేశాడు కానీ, ఎందుకని ఈ మధ్య ఇప్పుడు స్వస్థత కార్యాలు ఉన్నాయి, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, రోగులు స్వస్థపడుతున్నారు, కళ్ళారా చూస్తున్నాడు. ఎక్కడ? బెల్లంపల్లి ప్రవీణ్ గారి మీటింగ్స్కి వెళ్ళి. Okay, right. అందువల్ల ఇప్పుడు చాలా వరకు మారాడు అని నేను అనుకుంటున్నా. మారితే దేవునికే స్తోత్రం ఈ కొత్త సంవత్సరంలో. కానీ ఇంకక్కడక్కడ ఆ విషపు బీజాలు అనేటువంటివి నీలో కనబడుతున్నాయి. అర్థమైందా? సరే, ఇలాగ చేశాడండి, ఇవి తప్పు కదా.
ఓకే, ఇది ఒక అంశం. మొదటి అంశం మీకు ఒకటి క్లియర్ చేశాను. ఏమండి, ఈయన ఏమంటాడంటే, మొట్టమొదటి నాకు Bible బాగా తెలుసు కరుణాకర్, జాన్ బాబుకు తెలియదు. ఓకే, నేను థియాలజీ చేశాను. ఏమండి, ఇది చెప్పుకొచ్చాడు. మీకు అవి కూడా వినిపిస్తాను తర్వాత, కొంచెం కొంచెం ఓపిక పట్టండి, వినిపించాడో ఏంటో మీరు విందురు కానీ ఏం హడావడి పడబాకండి. Okay right. ఇకపోతే ఇంకా ఏంటండి, మీకు రెండో విషయం చెప్పాను. కరుణాకర్తో 30 నిమిషాలు ఇంచుమించుగా సంభాషణ చేశానని ఆ వీడియోలో చెప్పాడు. అది ఈరోజు పెట్టిన వీడియోలో చెప్పాడు. మరి 7 నిమిషాలే ఎందుకు పెట్టావు, దీనిలో దాగున్న మర్మం ఏంటి అంటే, నీకు అవసరమైంది పక్కోడి మీద బురద చల్లటానికి అవసరమైన వారికి కట్ చేసుకుని ఏరి పెట్టావన్నమాట. రెండో విషయం క్లియర్. మూడో విషయం ఏంటండి, సాధారణంగా ఎవరైనా గట్టిగా ఉంటే, ఎవరైనా కటువుగా మాట్లాడే వాళ్ళు ఉంటే, ధీటుగా మాట్లాడే వాళ్ళు ఉంటే, అమ్మో వీళ్ళు ఎక్కడ నన్ను తొక్కేస్తారో నన్న భయం చేత వాళ్ళ జోలికి వెళ్ళడం. కానీ ఈ మధ్య నేను వింటున్నానండి, ఎవరైతే తనకు వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళని మీ మీద వీడియోలు పెడతా, సాయంకాలానికి వీడియో పెట్టేస్తా, నీ ఎంతు చూసేస్తా అని బెదిరింపులకు దిగుతున్నాడంట ఈ మధ్య. రీసెంట్గా తెలిసింది నాకు, నేను కూడా విస్తుపోయా. ఏమండి, సరే ఇంకా కొన్ని సంగతులు ఉన్నాయిలేండి, పక్కన పెడదాం. ఓకే సరే, ఇంకా ఈయన ఆ వీడియోలో నా మీద ఏం ఆక్షేపణ చేశాడండి? Bible రత్న అని నేను అన్నానని కరుణాకరు అంటున్నాడు, జాన్ బాబు గారు నన్ను అన్నాడు అని చెప్పాడని ఆ వీడియోని రిలీజ్ చేసి ప్రజల్లో నన్ను పలచన చేయాలి అని అనుకున్నావా VKR? అయ్యయ్యో, నీవే పలచన అయిపోతావన్న సంగతి మర్చిపోతే ఎంత ఎట్లాగా చెప్పు. నేను వదిలేను కదా, నేను ఎంత నెమ్మదిగా మాట్లాడినా ఎట్లా మాట్లాడాలో దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడు. ఎంత టెంపర్తనంగా మాట్లాడాలో, ఎంత పదునుగా మాట్లాడాలో, నేను మాట్లాడితే ఎక్కడికి దిగుతుందో బాగా తెలుసు నీకు. లోకడుపులోకి దిగుతుంది. అర్థమైందా? ఖచ్చితంగా మాట్లాడతా, యథార్థంగా మాట్లాడతా, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతా. ఇంకా చెప్పాలంటే తెలివిగా మాట్లాడే తెలివిని ప్రభు నాకు ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. సరే, అయిపోయింది కదండి. ఈ విషయాలన్నీ అట్లా ఉంచుదాం. ఇప్పుడు మీకేమనిపిస్తుంది అంటే, అరే నిజమే జాన్బాబు గారు ఏందబ్బా ఇట్లా అంటున్నాడు, గతంలో కూడా ఏదో 1-2 సార్లు అన్నాడు అన్నదాన్ని నేను మీకు క్లారిటీ ఇవ్వాలండి. ఈ పాయింట్కి, ఈ మూడో పాయింట్, ఇది నాలుగో పాయింట్, దీనికి మీకు క్లారిటీ ఇవ్వాలి నేను. ఓకే, ఏం క్లారిటీ ఇవ్వాలి? Bible రత్న కరుణాకర్ అని జాన్ బాబు గారు అన్నాడు అని కరుణాకర్ చెప్పాడండి. ఆయన చెప్పడమే కాదు, నేను కూడా కొన్ని డిబేట్స్లో మాట్లాడాను. ఓకే రైట్. అయితే మీరు నిశ్చింతగా వెనక్కి వెళ్ళి ఆ మాటలన్న ప్రతి చోట చూడండి, కరుణాకర్ని నేను ఎప్పుడైనా Bible రత్న అని నేను మనస్ఫూర్తిగా అనలేదు.
ఎవరిబడి వింటున్నారు కదా, వ్యంగ్యంగా నేను సంధించేవాడిని, వ్యంగస్త్రం సంధించేవాడిని. అబ్బో నువ్వు Bible రత్నవయ్యా అనేవాడిని. అంటే దాని అర్థం ఏంటి? అది వ్యంగస్త్రం. కానీ ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? అందరికీ తెలిసి ఈ విషయం చాలా వరకు. ఎవరు ఒకళ్ళు అర్థం చేసుకోలేని వాళ్ళు, ఏంటి కరుణాకర్ పొగుడుతున్నాడు పాస్టర్ గారు, తెల్లారు లెగిస్తే Bible రత్న, Bible రత్న ఎందుకు అవుతాడు కరుణాకరు? నాకు తెలియక అడుగుతాను.
Good job.
Bible రత్న అసలు అవ్వాలంటే Bible రత్నాన్ని ఎవరిని పిలుస్తారు? ట్రైనింగ్లు చేస్తే పిలుస్తారా? ఏదో Bible గురించి ఏదో మాట్లాడితే పిలుస్తారా? అసలు Bible వ్యతిరేకంగా మాట్లాడితే Bible రత్నాన్ని పిలుస్తారా? ఆ మాత్రం జ్ఞానం ఉండదా నాకు? ఆలోచన ఉండదా నాకు? ఏం పిచ్చండి వీళ్ళకి? కొంతమంది అపార్థం చేసుకున్నారు.